నా పేరు ఖాజా. మా ఊరు వచ్చి పొద్దుటూరు. నాకు భుజాల నొప్పులు ఉంటే ఆ వైద్యం కోసము చాలా సార్లు తిరిగినాను. మన ఊర్లో ప్రొద్దుటూరులో ఏడ తిరిగినాయి, నాగేశ్వర రెడ్డి కాడికి పోయినా ఎముకలు అరిగినాయి అన్నాడు. మళ్ళా అలీ సాహెబ్ కాడికి నంద్యాలకు వస్తా అంటే 20 తేదీ నంద్యాలకు వస్తా అంటే నేను నంద్యాలకు పోయినా. నంద్యాలకు పోయి మందు తెచ్చుకున్నా. మందు తెచ్చుకున్న వాడినాక నాకు ఒక నెల 5 నెలలు వాడాలన్నాడు అలీ సాహెబ్. కానీ నేను 5 నెలలు వాడలే. ఒక నెలకి నాకు చాలా భుజాల నొప్పులు బాగా అయినాయి. ఇట్లా చేయి లేపకుండా ఉన్నా, చాలా ఇబ్బంది పడతాను. అలీ సాహెబ్ ఆయుర్వేదం మందు మన ఊరికి పిలిపించినాను. 20 తేదీ నాడు మన ఊరికి పిలిపించినాను. ఇక్కడ ఉడక జనాలు ఉన్నారు రాండి అని అలీ సాహెబ్కు పిలిపించిన. ప్రతి నెల 20 తేదీ వస్తాడు అలీ సాహెబ్. ఎవరికైనా వైద్యం చేయించుకోవాలంటే ఈయన ద్వారా చేయించుకోండి.
ఓకే, ఈ మందు ఎలా ఉంది?
ముందు తర్వాత బాగుంది.
ఎంత పర్సెంటేజ్ తేడా వచ్చింది? ఏమి తేడా వచ్చింది?
దాంట్లో 90% తేడా వచ్చింది.
చేతులు ఎత్తడం కానీ చేయటం కానీ.
90% వరకు
ఓకే. ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారము. Alli Saheb Ayurveda Vaidyam, మార్కాపురము. నా పేరు ఇమాం సాహెబు. నా నెంబరు 9966702786, 9966702786. ఖాజాభాయి రెండు షోల్డర్ల నొప్పులతో ఎంతో కాలం నుంచి బాధపడతా ఉన్నాడు. ఎక్కడ చూపించుకున్నా కానీ తగ్గలేదు అని మన దగ్గరికి రావడం జరిగింది. మన వైద్యము 5 నెలలు మీరు ఖచ్చితంగా మందులు వాడాలి అని చెప్పడం జరిగింది. 5 నెలల్లో ఒక 3 నెల రోజులకు మెడిసిన్ ఇచ్చి పంపించినాము. నెల రోజుల తర్వాత నాకు బాగుంది, చాలా వరకు తగ్గిందని ఇప్పుడు అతని మాటల్లోనే మీరు వినటం జరిగింది. అతను నొప్పులు తగ్గి బాగుంది అన్న ఉద్దేశంతో మా ప్రాంతంలో ప్రొద్దుటూరులో చాలా మంది నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులతో ఇబ్బంది పడుతున్నారన్న, నెలకోసారి మీరు ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయండి అనే ఉద్దేశంతో నాకు చాలాసార్లు ఫోన్ చేసి అడగటం జరిగింది. ఆయన కోరిక మేరకు ఈరోజు 25వ తారీఖు పొద్దుటూరు పట్టణంలో క్యాంపు ఏర్పాటు చేసినాము. ఇక నుంచి ప్రతి నెల 25వ తారీఖు పొద్దుటూరు పట్టణంలో ఖాజాన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ Alli Saheb Ayurveda వైద్యము మోకాళ్ళ నొప్పులకు కానీ, నడుముల నొప్పులకు కానీ, వెన్నుపూస నొప్పికి కానీ, షోల్డర్ నొప్పులకు కానీ, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, ఎలాంటి నొప్పులు ఉన్నా కానీ, ఎలాంటి రోగాలు ఉన్నా కానీ మేము సొంతంగా తయారు చేసే ఆయుర్వేద వనమూలికలతో వైద్యం చేయబడును. మా ఇంటి వైద్యం ఇది. నేను, మా నాన్నగారు, మా తాతగారు 3 తరాల నుంచి ఈ వైద్యం మేము చేస్తూ ఉన్నాము. వంశపారంపర్యంగా, అనువంశికంగా కుటుంబ వైద్యం మాది. ఈ వైద్యంతో ఎంతో మందికి ఎన్నో ప్రాంతాలలో మా మందులు వాడి పూర్తిగా నివారణ జరిగింది. అందులో భాగంగానే ఖాజా అన్న గారు మన దగ్గర మెడిసిన్ వాడి ఆయన బాగుంది అనే ఉద్దేశంతో ఈరోజు ప్రొద్దుటూరులో క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నుంచి ప్రతి నెల 25వ తారీఖు పొద్దుటూరు పట్టణంలో మనము Alli Saheb Ayurveda Vaidyam మోకాళ్ళ నొప్పులకు కానీ నడుము నొప్పులకు కానీ అక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మెడిసిన్ వాడిన తర్వాత అతని మాటలలోనే ఇప్పుడు మీరు వినటం జరిగింది. అతను ఆలోచన 10 మందికి కల్పించి ఈరోజు ఇక్కడ కొంతమందికి వైద్యం చేయడం కానీ జరిగింది ఖాజన్న గారి ఆధ్వర్యంలో. ఈ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి వివరముల కొరకు నా నెంబరు 9966702786, 9966702786. Alli Saheb Ayurveda Vaidyam, Markapuram, Prakasam జిల్లా. Thank you.